హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను రసం చేస్తున్నానండి ఉలవలతోటి. చాలా యమ్మీగా ఉంటుంది. ఉలవలు ఉడకబెట్టకుండా నానబెట్టే పని లేకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఈజీగా టేస్టీగా రెడీ అవుతుంది. మన రసం అయితే సూపర్గా ఉంటుంది, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఒక్కసారి ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము, మాటలు ఎక్కువ మాట్లాడుకోకుండా. ఇదిగోండి ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను చూడండి. ధనియాలు, మెంతులు చిటికెడు, మిరియాల పొడి వన్ స్పూను, జీలకర్ర వన్ స్పూను, ఉలవలు ఒక పెద్ద స్పూన్తో వన్ స్పూను, ఉల్లిపాయ, టొమాటో, పచ్చిమిర్చి, చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. ఇంకా ముందుగా ఉలవల్ని వేసేసుకుంటున్నాను. జీలకర్ర మిక్సీ జార్ తీసుకొని ఉలవలు, జీలకర్ర, మిరియాల పొడి, మెంతులు, ధనియాలు. మెంతులు ఎక్కువగా వేసుకోకండి, చిటికెడు సరిపోతాయి, అంటే పావు స్పూన్ అన్నమాట. వేసుకొని చక్కగా పౌడర్ పట్టేసుకోండి. ఇంకా మనం నానబెట్టుకున్న పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని, దాంతోపాటు టొమాటోస్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని ఈ మొత్తం పేస్ట్లా పట్టేసుకుందాము. మొత్తంగా పేస్ట్లా పట్టేసుకొని ఈ పేస్ట్ని ఇప్పుడు ఈ చింతపండు నానబెట్టిన వాటర్ ఇలా మిక్స్ చేసుకొని మనము స్ట్రెయిన్ చేసుకుందాము, వడకట్టేసుకుందాము. ఈ ఇదంతా ఈ మిక్స్ చేసుకొని ఇదంతా ఒకేసారి కలుపుకొని వాటర్లో స్ట్రెయిన్ చేసుకుంటే దానిలో ఉన్న ఇంకా ఏమన్నా ఉంటే తొక్కులు అవన్నీ పోతాయి. ఇంకా మనం ఆ రసంతో ఉలవచారు చేసేసుకుందాము. మీరు కావాలంటే ఈ ఈ ఇది స్ట్రెయిన్ చేసుకోకుండా కూడా ఉడకబెట్టేసుకోవచ్చు, బాగుంటాయి. ఇంకా అలా కూడా ట్రై చేయండి. నేను ఫస్ట్ టైం ఇలా చేస్తున్నాను, ఎలా ఉంటుందో టేస్ట్ మనకు తెలియాలి కదా. నెక్స్ట్ టైం అది ఉంచేసుకొని కూడా ఒక్కసారి ట్రై చేద్దాము. మనం ఎలా చేసినా టేస్టీగా చేస్తే మన ఇంట్లో వాళ్ళైతే ఇష్టంగా తింటారు కదండి. చాలా యమ్మీగా ఉంటుంది. నేను ట్రై చేశాను, తిన్నాను కాబట్టి చెప్తున్నాను. మీరు ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ హిట్గా వస్తుంది. నేను చెప్పడం కాదు, ఏ వంట అయినా సరే నేను ట్రై చేసి బాగుంది అనిపిస్తేనే మీకు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ చారు అయితే చాలా యమ్మీగా ఉంది. మనకి ఉలవచారు తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండండి. ఇంకా నా ఛానల్లో ఇప్పటిదాకా అప్లోడ్ చేయలేదు, ఒక్కసారి ఉలవచారు కూడా అందరూ చేసే విధంగా ఒక్కసారి అది కూడా చెయ్యాలి. ఇదిగోండి, ముందుగా డేక్షా పెట్టేసుకొని ఆయిల్ త్రీ స్పూన్స్ సరిపోతుంది మన చారులకి పప్పులకైతే. ఇంకా పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని అవి ఫ్రై అయిన దాకా సరిపోతుంది. ఇంకా అయ్యేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక త్రీ మినిట్స్లో ఈజీగానే కలర్ మారిపోతుంది. ఇంకా ఆవాలు వన్ స్పూన్ అంత వేసుకుంటున్నాను. ఇంకా దానిలో ఇప్పుడు వెల్లుల్లి వేయట్లేదు, ఎందుకంటే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను కాబట్టి వెల్లుల్లి విడిగా వేయట్లేదండి. పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా అల్లం పేస్ట్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న వాటర్ని కూడా ఈ ఈ ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇవి ఈజీగానే కలర్ మారిపోయాయి చూడండి. ఇంకా నేను చూపించినట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు, ఎందుకంటే మనం చేసేది రసం కాబట్టి. మీరు అల్లం వద్దు, అల్లం వెల్లుల్లి వద్దు అనుకుంటే ఓన్లీ వెల్లుల్లి అయినా వేసుకొని దంచి వేసుకుంటే ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అల్లం పేస్ట్ వద్దు అనుకుంటే ఇంకా ఆ రసంని వేసేసుకొని ఇంకా హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఉప్పు వేసుకుందాము, తగినంత ఉప్పు. ఈజీగానే మరిగిపోతుంది మన రసం అయితే. ఒక హాఫ్ స్పూన్ కారం కూడా పడుతుంది, వేసుకోండి. మనం చూసి వేసుకోండి, మా మిరియాలు అన్నీ వేసాం కాబట్టి చూసి వేసుకోండి ఫ్రెండ్స్. కారం అయితే ఉప్పు తగినంత వేసేసుకోండి, పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంతా. చక్కగా మరగాలండి ఏ రసమైనా సరే, ఈ మరిగితే దాని టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. పప్పు చారైనా రసమైనా ఏదైనా సరే. నేను హాఫ్ స్పూన్ మాత్రమే వేసాను, ఎందుకంటే మనం మిరియాల పొడి వేసినప్పుడు పచ్చిమిర్చి కూడా వేసాము, కారం ఎక్కువైపోతుంది. అందుకని ఇలా బాగా మనం పోసిన వాటరు హాఫ్ అయ్యేంత వరకు మరిగితే సూపర్ హిట్గా ఉంటుందండి. ఇలా మరుగుతున్నప్పుడు కరివేపాకు కొత్తిమీర వేసామంటే ఆ ఫ్లేవర్స్ రసంలోకి దిగుతాయి. ఇంకా మన టేస్టీ టేస్టీ రసం అయితే సూపర్ హిట్గా రెడీ అయిపోయినట్టేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది టేస్ట్. ఇలా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.